మీరు తాతగారి శిక్షణలో నుంచి తండ్రి గారి శిక్షణకు వచ్చిన తర్వాత ఈయన దగ్గర శిక్షణా విధానం ఎట్లా ఉండేది? అంటే శిక్షణా విధానం అంటే ప్రత్యేకంగా కూర్చోబెట్టే చేస్తారని కాదు, ఆయన అబ్జర్వ్ చేస్తూ మీరు నేర్చుకున్న విషయాలు కావచ్చు, లేదా ఆయన ఇచ్చిన డైరెక్షన్స్ కావచ్చు కొన్ని విషయాల్లో, ఆ విశేషాలను కూడా మాకు తెలియజేయవలసింది.
ఆయన ఏంటంటే నిద్ర విషయం ఉందనుకోండి, ఆయన రాత్రి అంటే మరి ముఖ్యమైనటువంటిది అంటే అందరికీ ఏమైనా సేవ వెళ్ళి చూసి వాళ్ళకి సేవ చేయాలి, లేకపోతే వాళ్ళు చూడాలి, తప్పనిసరిగా వెళ్తుంటే అలాంటివి ఉంటాయి. తర్వాత ఒకసారి రాత్రిపూట ఆయన డైరీ రాసుకోవడం, అయితే ఏదైనా గ్రంథం చేయడం అనేటువంటిది అలాంటివి ఉంటాయి. ఏదైనా మొత్తానికి ఆయన నిద్రపోయే లోపల మిగతా వాళ్ళందరూ నిద్రపోవడం అనేది జరుగుతుంది ఎక్కడైనా సరే. మా ఇంటి దగ్గర పడుకున్నా, అయితే ఎక్కడికైనా ఇంకో చోటైనా సరే ఎక్కడైనా సరే అందరూ మొత్తం ఆయన కంటే ముందే నిద్రపోవాల్సిందంటే ఆయన అంతా ఎప్పుడు పడుకుంటారు అనేటువంటి సాధారణంగా తెలుసుకోవడం కష్టం. ఏదో వర్క్ చేయడం అనేటువంటి చేస్తూ మళ్ళీ నాకు ఇప్పుడు తాతగారి దగ్గర ఉన్నటువంటి చిన్నప్పటి ట్రైనింగ్ వల్ల తెల్లవారుజామున 4:30కు లేవడం అనేటువంటి సాధారణమైనటువంటి విషయం. కానీ మేము లేచేపటికి ఆయన లేచి రెడీ అయ్యి ఉండేవారు. అలా ఉండేటువంటిది ఎప్పుడు. ఎందుకంటే ఆయన రాత్రి పడుకునేప్పుడే బాత్రూంలో ఎలా అరేంజ్ చేసుకోవాలని చూసుకుని, అంటే వేడి నీళ్ళు కాచాలనుకోండి, ఇంకోటి ఆయన కాచి పెట్టాలి, ఇంకోటి ఆయన పెట్టాలనేటువంటి సెల్ఫ్ డిపెండెన్సీ, ఇంకోళ్ళు తనకు చేయాలనేటువంటి డిపెండెన్సీ ఇంకోళ్ళ మీద ఎప్పుడు అసలు మేము మెయిన్గా తాతగారి దగ్గర కానీ నాన్నగారి దగ్గర కానీ మేము నేర్చుకున్నటువంటిది ఏంటంటే ఇంకోళ్ళకి మనం ఏమైనా చేసి పెట్టడానికి సిద్ధంగా ఉండాలి తప్ప మనం డిపెండెన్సీ ఇంకోటి మనకి అందించాలి, ఇంకోటి మనం చేయాలి, మన పర్సనల్గా మనకు కావాల్సినటువంటి వాటిని అని చెప్పి దానికి ఎప్పుడు కూడా ఆయన మనకు కనబడదు డిపెండెన్సీ అనేటువంటిది. అది చాలా ఇంపార్టెంట్. తర్వాత అన్నీ కూడా ఆర్డర్లీగా పెట్టుకునేవారు ఆయన. ఏవైనా సరే ఇప్పుడు ఒక టవల్ అది పెట్టుకోవాలనుకోండి, మరి పొద్దున వెతుక్కోవాల్సినటువంటి అవసరం ఉండకుండా ఏవి ఎక్కడికి అవసరం వస్తుందో పెట్టుకోవడం అనేటువంటిది. అలాగా ఆయన దగ్గర, ఎందుకంటే ఆయన వాళ్ళ ఫాదర్ దగ్గర, వాళ్ళ తండ్రి గారి దగ్గర ఆయన చిన్నప్పటి నుంచి ట్రైన్ అప్ అయ్యారు. మరి ఆయన దగ్గర, మా తాతగారి దగ్గర మేము చూసాం కదా. కానీ ఈయన దగ్గర కూడా అలాగనే ఆయన బద్దకించడం కానీ, లేకపోతే ఇంకోళ్ళు మీరు డిపెండెన్సీ కానీ అట్లా ఎప్పుడూ ఉండదు. ఆయన అన్నీ కూడా సిస్టమేటిక్గా ఏర్పాటు చేసుకోవడం ఏంటిది. తర్వాత తను తొందరగా మళ్ళీ తెల్లారిన తర్వాత కార్యక్రమాలన్నింటికి ముందుగా తయారవడం అనేటువంటిది ఇవన్నీ చేసేవారు. అంటే తర్వాత ఆయన ఎప్పుడు ఫ్రెష్గా ఉండేవారు. అంటే మనకేదో మనం మామూలుగా చూస్తాం, ఓ 2 రోజులు మనకు కాస్త నిద్ర ఆలస్యమయ్యి మళ్ళీ పొద్దున్న లేవాల్సి వస్తే అబ్బా అనుకుని బతికించు, లేకపోతే మొహం వాడిపోయి అసలు ఆయనకి అసలు అందులో అసలు అలాంటి ఛాయలు ఉండవు కావు. ఎప్పుడు కూడా ఫ్లవర్ ఫ్రెష్ అంటారు కదా, అలాగా అలా ఉండేటువంటిది ఇదనమాట ఆయన. అసలు ఆయన మంచం మీద ఆ పక్క మీద పడుకుని లేచాక అసలు ఆ మంచం మీద పక్క మీద పడుకున్నారా అనేటువంటిది అలా ఉంటుందన్నమాట. అది ఎక్కడా కూడా అది డిస్టర్బ్ అవ్వడం కానీ అది చేయడం కానీ ఎక్కడా కనబడదు, అలాగా ఉంటుందన్నమాట. అటువంటి ఒక సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటిది. అందువలన ఆయన మమ్మల్ని ఎవరిని కూడా మీరు ఇలా ఉండాలి, లేదా మీరు ఇలా ఇవన్నీ డిసిప్లిన్ ఇట్లా ఉండాలని ప్రత్యేకంగా చెప్పడం అనేది కాకుండా ఆయన చేస్తుంటే మేము ఆటోమేటిక్గా మనం కూడా ఆయన అనుసరించాలనేటువంటిది తెలియకుండానే అది ఫాలో అవడం అనేటువంటిది అది ఆయన దగ్గర ఉన్నటువంటి పద్ధతి. అందుకని సాధారణంగా ఎప్పుడైనా ఏదైనా అనారోగ్యం భౌతికంగా ఏదైనా కొంచెం ఉంటే అలాంటప్పుడు తప్ప, లేకపోతే ఎప్పుడూ ప్రేయర్ టైం కల్లా సిద్ధంగా ఉండడం అనేటువంటిది అలవాటు. ఆయన వల్ల చూసి మేము కూడా అలాంటిది నేర్చుకోవడం అనేది చిన్నప్పటి నుంచి అది ఆ పద్ధతి ఉంది. ఎప్పుడు ఏంటంటే మనం తాతగారు నేర్పినటువంటిదే ఈయన దగ్గర కూడా మనం మన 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 పర్సనల్గా ఉన్నటువంటిది మనం పూర్తి చేసుకుని రెడీ అయిపోయి ఇంకోళ్ళకి మనం ఏమైనా సాయం చేయడం కోసం మనం సిద్ధంగా ఉంటేనే మనకి స్పిరిచువల్ ట్రైనింగ్ పనికి వస్తాం అనేటువంటిది ఆ తాతగారి దగ్గర నుంచి ఉంది. తర్వాత నాన్నగారు కూడా అలాగనే ఆయన చేసేవారు. ఎందుకంటే వీళ్ళు ఇంట్లో వీళ్ళు పిల్లలు కదా, లేకపోతే భార్య కదా, వాళ్ళు ఇవన్నీ అందించాలి, చేసి పెట్టాలి అనేటువంటిది లేదు. ఆ పనంతా ఆయన ఆటోమేటిక్గా చేసుకునేవారు. మరి అంటే మీరు ఆయన చూసి మనం నేర్చుకోవడం ఇండక్షన్ అన్నమాట. ఆయన దగ్గర ఉన్నటువంటి ఎక్కువ అసలైన మెథడ్ అదే కదా.
అసలైన మెథడ్ అదేగా,
ఏదైతే కూడా మనం పైగా ఇంకోళ్ళు మనం అడిగితే ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అనేటువంటి చెప్తారు. లేదా ఎప్పుడైనా మరీ అంటే తప్పనిసరిగా కరెక్ట్ చేయాలంటే చెప్తారు, దానికేం ఆయనకి మొహమాటం కానీ అలాంటిది ఏమి ఉండదు. కానీ ఎక్కువగా ఆయన ప్రజెన్స్లో ఆటోమేటిక్గా మనం దాన్ని ఫాలో అవడం అనేటువంటి జరుగుతుంది. అది ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక మ్యాగ్నెటిక్ దీని ప్రకారం అలా జరుగుతుందన్నమాట. ఆయన పైగా ఆయన అందరి ఎందు ఒకే విధమైనటువంటిది ఉంటుంది తప్ప వీళ్ళకి ప్రత్యేకంగా వీళ్ళు నా ఇది కాబట్టి నా వాళ్ళు కాబట్టి అట్లా ఏమి ఉండదు ఆయన దగ్గర.
అందరూ ఆయన బిడ్డలే.
అందరూ ఆయన పిల్లలే, కానీ అట్లాంటి ఏ రకంగా చూసినా మనకు అట్లా ఉండదు ఆయన దగ్గర. ఇంకా అందుకని ఆయన మెయిన్ అంతా కూడా ఏంటంటే ఆయన యొక్క ప్రణాళికకు సంబంధించినటువంటిదే ఎక్కువ. అంటే ఆయనకి ఏదైతే ప్రణాళిక పైనుంచి ఇవ్వబడుతుందో దాని ప్రకారం అందరికీ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటిది. అది పైగా ఆయన దగ్గర ఏంటంటే ఆయనతో పాటు అందుకుని ఆయనతో పాటు చేసేటువంటి వాళ్ళు ఆయనతో చేస్తారు, లేకపోతే లాగింగ్ బిహైండ్ ఉంటే తర్వాత ఎప్పుడో వాళ్ళు చేస్తారంటే ప్రత్యేకంగా వాళ్ళని ఎవరిని ఇది చేయడం అట్లా ఉండదు ఆయన దగ్గర. అటువంటి పరిస్థితిలో ఉంటుంది ఆయన దగ్గర. అందుకని ఏ రకమైనటువంటిదైనా సరే ఒక సిస్టమేటిక్గా ఉండడం అనేటువంటిది, తర్వాత డిసిప్లిన్గా ఉండడం అనేటువంటిది, ఆ విషయంలో మాత్రం కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటారు. అంటే ఇప్పుడు ఆయన బుక్స్ ఉన్నాయనుకోండి, బుక్స్ ఉంటే ఈ బుక్స్ని వీటిని మనం తీసుకెళ్ళి ఎలా మనం వాటిని ఆయన అప్పచెప్తే దాంతో తీసుకెళ్ళాలి, ఈ బుక్స్ అంతా డిస్ట్రిబ్యూట్ చేయడం అంటే మళ్ళీ ఆ తర్వాత వాటిని తీసుకొచ్చిన తర్వాత వాటి అకౌంటింగ్ కానీ తర్వాత వాటిని చేయడం కానీ ఇవన్నీ ఇంట్లో కూడా పోస్ట్పోన్ చేయడము. పైగా ఆయన దగ్గర ఇంకో మేము నేర్చుకుంది ఏమంటే, నేను కానీ మా బుజ్జి కానీ ఇంకొంతమంది నేర్చుకుంది ఏంటంటే ఫైనాన్షియల్ డిసిప్లిన్. అంటే తప్పకుండా ఇన్ రిక్వైర్మెంట్స్ అనేటువంటి వాటి కోసం ఉపయోగించడం, ఫైనాన్స్ ఉపయోగించడం అనేటువంటిది చేయాలి. కానీ ఫైనాన్షియల్ డిసిప్లిన్ అంటే మనం ఏది ఎందుకు ఖర్చు పెట్టామనేటువంటి మనకు కంట్రోల్ మనకు తెలిసి ఉండాలి. అందుకని ఆయన ఎప్పుడు రాసుకున్నా తెలియదు. పేమెంట్ ఎవరికైనా చేశారనుకోండి, అది మనం తర్వాత రాసుకుందామని కూడా మర్చిపోతాం. ఆయన అలాగే చేసిన తర్వాత మరి ఎప్పుడు నోట్ చేస్తున్నారని ఆయన దగ్గర ఉంటుంది. ఒక్కసారి మేము పొరపాటున మిస్ అయితే ఆయన దగ్గర ఉంటుంది, మళ్ళీ ఆయన దగ్గర నుంచి రాసుకోవచ్చు. అలా ఉంటుంది అనమాట ఆయన డిసిప్లిన్ అంటే. అది ఆటోమేటిక్గా ఉంటుంది, అది బలవంతాన చేసుకుని అలా ఉండదు, చాలా సహజంగా న్యాచురల్గా ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది అనమాట.
పట్టి కాకుండా సహజంగా
అదే ఆయన దగ్గర ఉన్నటువంటి అంటే కర్మసు కౌశలం అనేటువంటిది అది మనకు అలా కనబడుతుంది ఆయనలో,
క్రీడా స్వరూపంగానే ఉంటుంది అంత.
క్రీడా స్వరూపంగా ఉంటుంది. అవతల వాళ్ళకి మనకి ఒక మార్గదర్శకంగా ఉంటుంది, అది ఆయన దగ్గర ఉండేటువంటిది. అందుకని ఆ విధంగా మేము అంటే మన కర్తవ్యం ఆచరిస్తున్నప్పుడు, నేను ఇప్పుడు కాలేజీలో చదువుకుంటూ ఉన్నాను అనుకోండి, కాలేజీకి వెళ్ళడం రావడం ఈ పని చేస్తూ ఉండాలి. తర్వాత ఇంట్లో కూడా మరి ఇంట్లో సరే హెల్ప్ చేయడం అనేటువంటిది ఇవి చిన్నప్పటి నుంచి మా తాతగారు అలవాటు చేశారు, నాన్నగారి దగ్గర కూడా అలవాటు. ఎందుకంటే మా చిన్నప్పుడు మరి అమ్మగారు, మేము గుంటూరులో ఉన్నప్పుడు అమ్మగారు మెన్సెస్లో ఉంటే మా అందరికీ ఈ పనితో పాటు వంట చేసి పిల్లలకి పెట్టడం కూడా చేసేవారు. తనే వంట చేసి అమ్మగారికి పెట్టి మాకు పెట్టి తను తిని కాలేజీకి వెళ్ళి రావడం అనేటువంటిది అలా చేసేవారు. ఇవన్నీ కూడా అన్ని రకాల ఆ రకంగా. అందుకని మాకు కూడా ఏంటంటే ఆ రకమైనటువంటిది అన్నీ వచ్చి, ముఖ్యంగా అన్నీ మనకు వచ్చి ఉండాలి, అవసరమైనప్పుడు ఏదైనా సరే మనం చేసుకోగలగాలి అనేటువంటిది అది ఆయన దగ్గర నుంచి మేము నేర్చుకున్నటువంటిది. ముఖ్యంగా అంటే అందరూ నేర్చుకున్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మేము రోజు ఆయన యొక్క నిత్యం ఆయన ఆచరించేటువంటిది క్లోజ్గా చూసినటువంటిది కాబట్టి అది తప్పకుండా చేయడం. తర్వాత ఏంటంటే ఎవరికి ఇంట్లో వాళ్ళు బాగోలేకపోయినా బయట నుంచి ఎవరికి బాగోలేకపోయినా ఎవరికైనా సరే ముందు ప్రయారిటీ వాళ్ళకి అటెండ్ అవ్వడం అనేటువంటిది, ఇవన్నీ ఒక ప్రయారిటీ అనేటువంటిది దేనికి ఇవ్వాలి, అవతల వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏమిటి అనేటువంటి దాని మీద ఎక్కువ ఉంటుంది. ఆయన ఫోకస్ అంతా కూడా దాని మీద ఉంటుంది. ఫిజికల్ ప్లేన్లో అలాగ ఉంటుంది. సైమిల్టేనియస్గా ఆయన ఆ ప్రణాళికలు దానికి సంబంధించిన అనుబంధంగా ఆయన ఎలా ఇది చేయాలనేటువంటిది అది ఆయనలో ఉన్నటువంటి ఒక అంటే ఒక మహాపురుషుడు ఫిజికల్ ప్లేన్లో కూడా, ఫిజికల్ ప్లేన్లో డిసిప్లిన్ లేకపోతే హయ్యర్ ప్లేన్లో మనం ఇది చేస్తాం అనేటువంటిది ఉట్టి మాట అని నిరూపించింది. ఎలా అయితే గాంధీ గారి దగ్గర మనం మహాత్మా గాంధీ గారి క్లోజ్గా చూస్తే ఆయన ఎంత డిసిప్లిన్డ్, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అలాగే సెల్ఫ్ డిసిప్లిన్ స్ట్రిక్ట్గా ఉండడం అనేటువంటిది ఆయన దగ్గర, మాస్టర్ గారి దగ్గర మనం చూడొచ్చు. మేము అలా చేసేవాళ్ళం. పైగా ఏంటంటే ఏమైనా సరే వర్క్ టేకప్ చేయడానికి రెడీనెస్ ఉండాలి, అది ముఖ్యం. అంటే మనకి ఎప్పుడో మనం పిలిచి చెప్పిన తర్వాత మనం చేద్దాం అనేది కాకుండా టేకప్ చేయడానికి రెడీగా ఉండాలి. చేస్తే వెంటనే అలర్ట్ అవుతుంది వర్క్ అని మాకు తెలిసినటువంటిది మొదల నుంచి కూడా ఆ టైప్ ఆఫ్ ట్రైనింగ్ అనమాట. అందుకని మేము ఆ కాలేజీలో చదువుకునేటువంటి రోజుల్లో అలాగా. పైగా ఇంకోటి ఏంటంటే ఫిజికల్గా ఎంత కష్టపడగలిగితే అంటే ఎంత స్టాండ్ చేస్తే, ఎందుకంటే వీలుంటే బస్సు ఎక్కుతాం, ఇంకా ఆ రోజుల్లో ఇంకా ఆటోలో వెళ్ళేటువంటిది వాటికి అవకాశం లేదు, సిటీ బస్సులోనే వెళ్ళాలి. అయితే నాకేంటంటే గుంటూరులో నాన్నగారికి సైకిల్ ఉండేది, ఆ సైకిల్ విశాఖపట్నం తీసుకొచ్చారు. నేను విశాఖపట్నం నాన్నగారి దగ్గరికి వచ్చేసిన తర్వాత చిన్నవాల్టేరు నుంచి ఆ కాలేజీకి సైకిల్ మీద వెళ్ళి సైకిల్ మీద వచ్చేవాడిని. అందుకని అలా రోజు మొత్తం మీద మీ మిగతా పనులు అవి చూడడానికి వాటికైనా సరే ఒక 16 కిలోమీటర్లు ఆ రేంజ్లో విశాఖపట్నం సిటీలో తిరగడం వెళ్ళాల్సినటువంటిది అలా ఉండేది అన్నమాట.
కాలేజీ కావచ్చు, ఇంటికి కావాల్సిన కూరగాయలు
ఏదైనా సరే అంటే దానివల్ల మనకి మంచి ఫిజికల్గా మంచిది, స్టామినా ఉంటుంది. తర్వాత మనం ఏదైనా సరే మనం చేయగలిగేటువంటి మానసికంగా భౌతికంగా కూడా దానికి కావాల్సినటువంటి ఒక మంచి, అంటే ఏదైనా సరే పోస్ట్ పోన్ చేయడం అలాంటి పనికిరాదు. ఆయన దగ్గర అన్నీ బుక్స్ అరేంజ్ చేసుకోవడంలో కానీ, లేకపోతే ఆయన బట్టలు చేసుకోవడంలో కానీ ఏమైనా సరే ప్రతి విషయంలోనూ ఆ డిసిప్లిన్ అనేటువంటిది, సెల్ఫ్ డిపెండెన్సీ అనేటువంటిది, ఈ రెండు ఆర్డర్లీనెస్ అనేటువంటిది ఇవన్నీ బాగా కనిపిస్తాయి.
ఆర్డర్ లేదు.
ఒక మేనియా కాదు అది మన మెయిన్. కొంతమందికి ఏంటంటే ఇంకా అలా కనుక కొంచెం తేడా వస్తే దానికి వాళ్ళు మానసికంగా చలించిపోవడం, కోపం వచ్చేయడం అలాంటిది మేనియా. అది అలా కాదు, న్యాచురల్గా సహజంగా దాన్ని చేయడం అనేటువంటిది ఆ సహజత్వం అందులో కనిపిస్తుంది. అలాగే మా ట్రైనింగ్ ఇవ్వడం అనేటువంటిది కూడా, ట్రైనింగ్ ఇవ్వాల్సినటువంటిది చెప్పాల్సిన చోట చెప్పడం అనేటువంటి చేసేవారు. ఇప్పుడు గురు పూజల్లో అనుకోండి, గురు పూజల్లో ఉండాలంటే ముందు నుంచి దానికి ఎలా చేయాలి, తర్వాత గురు పూజల్లో ఆయన ఏం చేసేవారంటే మొట్టమొదట గురు పూజలు రావడానికి ఒక చిన్న బాక్స్ ఉండేది, ఖాళీ బాక్స్. మా పక్కన గడ్డి సీతమ్మ గారిని ఉండేవారు. ఆ బాక్స్ పట్టరామ్మ అని ఆయన కొంత అమౌంట్, పర్సనల్ అమౌంట్ తీసి అందులో వేసేవారు. ఇంకా అక్కడి నుంచి అది ఎవరన్నా గురు పూజల కోసం అని ఇస్తే అందులో పెట్టమనేవారు, మళ్ళీ ఖర్చు చేయాల్సిందే అందులో తీయమనేవారు. కానీ అందులో నోట్ చేయాలన్నమాట.
మనకు తెలియాలి
ఎంత తీసాము, ఎంత మళ్ళీ పెట్టాము.
ఎంత వేసామో ఎంత వచ్చింది. మొత్తం మీరు గురు పూజలకి ఎంత వస్తుంది ఎలాగా అనేటువంటిది అది మాత్రం లేదు. అది అప్పటికి ఇప్పటికి కూడా ఎలా ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, మనం ఎంతమంది వస్తే ఎంతమందికి ఎలా చేస్తాం, ఈ విషయాల్లో మాత్రం చెప్పారు. ఇది గురు పూజలు అనేటువంటిది మాస్టర్ గారు ఆయన యొక్కది. అందుకని ఎవరు కూడా మీరు మన ఎలాగనేటువంటిది అవసరం ఉండదు. అది మొత్తం ఎంతమంది వచ్చినా తర్వాత ఏ రిక్వైర్మెంట్ వచ్చినా అది దాని యొక్క దాని ఇదే అవుతుంది అనేటువంటి నిరూపించారు అప్పటి నుంచి. అందుకని ఎప్పుడైతే మేము ఆయన దగ్గర చూసామో అప్పటి నుంచి మేము కూడా నాది ఆ విషయంలో ఎలాగనేటువంటిది అప్పటి నుంచి ఇప్పటికి ఎప్పుడు దీన్ని ఎలాగనే భయపడాల్సింది, ఆందోళన పడాల్సింది అట్లాంటిది ఎప్పుడూ లేదు.